మంచాల మండలం ఆంబోతుతాండా గ్రామంలో ఉన్న ఛాలెంజర్ ఐసీఎఫ్ పాఠశాలకు కేబీఎస్ కృష్ణ బీమా సమృద్ధి బ్యాంక్ వారు సిఎస్ఆర్ ప్రాజెక్టు ద్వారా విద్యార్థుల కోసం నూతన బస్సును డొనేట్ చేశారు. ఈ సందర్భంగా పాఠశాల సిబ్బంది బస్సు డొనేట్ చేసిన సిఎస్ఆర్ ప్రాజెక్టు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల principal N Srinivasulu, KBS MDD Durgaprasad, Sahayata trust project COO major general ND Prasad, project manager Mohammed Ali, incharge A Srinivas, పాఠశాల ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
As part of education, a number of educational institutions are being run under the Sahayata Trust, and among them, Challenger ICF Ambot Tanda stands out as one of the best schools. The school was established long back in 1992 to cater to the educational requirements of the tribal community, the Lambada community in this area. It has come a long way. The founder had a vision for the school to be empowering the local people and the children in education. It is a very onerous responsibility that we have taken up to bring education to the people of Ambot Tanda.
ఇంకో వెహికల్ ఉంది అక్కడ.
నాకు ఇందాక చెప్తా ఉంటే ఇక్కడ చదువుకున్న వాళ్ళు అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్ కానీ, ఇక్కడ చదువుకున్న వాళ్ళు, వాళ్ళ పిల్లలు ఇక్కడ చదువుకున్న వాళ్ళు కూడా రెప్యూటెడ్ ఇన్స్టిట్యూషన్స్, యూనివర్సిటీస్లో చదువుతున్నారంటే that feels great. కాబట్టి పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి, టీచర్స్ కూడా బాగా ఎక్విప్ అవ్వండి. దయచేసి పిల్లల్ని మంచి పౌరులుగా తీర్చిదిద్దండి. మేము కోరుకునేది అదే. కాబట్టి రాబోయే రోజుల్లో, ఎందుకంటే ఒకసారి అనుబంధం ఏర్పడిన తర్వాత సహాయ ట్రస్ట్ ద్వారా ఈ స్కూల్కి సర్టన్గా మా వాళ్ళు ఎప్పుడు కూడా టచ్లో ఉంటారు. రాబోయే రోజుల్లో వీలైనంత తొందరలో ఏదైనా కూడా మాకు దగ్గరలో ఉండే బ్రాంచ్కి అనుసంధానం చేయడానికి ప్రయత్నిస్తాము.
తీసుకెళ్ళిపోయినారు. అసెంబ్లీ టైంకి కరెక్ట్గా వచ్చినాము. మేము చిన్నప్పుడు, నేను 1వ తరగతి 1960, 10th class 71, అంటే ఇప్పటికి 54, 54 ఏళ్ళు. మొన్ననే 4 ఏళ్ళ కిందట 10th class 50 సంవత్సరాల విద్యార్థులందరము మేము చదువుకున్న స్కూల్లో ఇంకా ఒక ఆయన బతికిన ఆయన మా ఒక మ్యాథమెటిక్స్ టీచర్కు గండబండారని చనిపోయినాం సార్.
నాకు చాలా సంతోషం ఏంటంటే మీ శ్రీనివాస్ అడ్మినిస్ట్రేటర్ ఆయన చెప్తున్నాడు, ఈ కాలేజీలో చదివిన వాళ్ళు బిహెచ్యులో ఐఐటిలో చదువుతున్నారని, ఈ టీచర్లుగా ఉన్నటువంటి వాళ్ళ పిల్లలు కూడా ఇక్కడే చదువుతున్నారని చాలా సంతోషం వేసింది. ఎప్పుడైతే వాళ్ళ టీచర్ పిల్లలు ఇక్కడే చదువుతారో మిగతా వాళ్ళందరికీ కూడా అదొక మార్గదర్శకం. ఈ స్కూలు ఈ వాతావరణం చూసిన తర్వాత మేము చాలా మిస్ అయినామని మాత్రం అనిపిస్తుంది. మేము కాంక్రీట్ జంగిల్లోను ఎప్పుడు ఇదిగా అసలు ఎంత వాతావరణం నన్ను పైన తీసుకెళ్తే సెకండ్ ఫ్లోర్లో ఇంత వాతావరణంలో మేము ఎప్పుడు చదువుకోలేదు. ఇంతకైనా మించిన వాతావరణం ఈ పిల్లలకు ఈ టీచర్లకు ఎక్కడ దొరకదు. హైదరాబాద్కి ఇంటి దగ్గరలో.